ఈరోజు దేశ భవిష్యత్తు కోసం అక్కడ గత 10 సంవత్సరాల్లో అభివృద్ధి పదంలో దేశాన్ని ఎటువంటి స్కాములు కానీ ఎటువంటి అవినీతి ఆరోపణలు కానీ లేనటువంటి ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ దేశం ముందుకెళ్తుందనేది విషయం మనందరూ చూసాం గత 10 సంవత్సరాలుగా. అలాగే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్రాన్ని దుర్మార్గమైనటువంటి పరిపాలనతో, అవినీతితో అడ్డగోలుగా దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాల నుంచి మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళటం కోసం ఈరోజు janasena pawankalyan గారు, అలాగే bjp, అలాగే తెలుగుదేశం పార్టీ, 3 పార్టీలు కూడా కూటమితో ముందుకెళ్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగా రేపు ఆదివారం నాడు చిలకలూరుపేటలో అతిపెద్ద బహిరంగ సభ, దాదాపు 15 లక్షల మంది ప్రజలతో ఏర్పాటు చేసే బహిరంగ సభలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఆ సభకి విచ్చేస్తూ ఉన్నారు. janasena అధ్యక్షులు pawankalyan గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఈ కూటమి లక్ష్యం రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా, అవినీతికి చిరునామాగా 30 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వెనక్కిపోయింది ఆంధ్రప్రదేశ్. కొత్తగా ఏర్పడినటువంటి 2014 జూన్ 2వ తారీఖున ఏర్పడినటువంటి నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆనాడు చంద్రబాబు గారి పరిపాలనలో రాజధాని అమరావతి కానీ, అలాగే వేగంగా పరిశ్రమలు కానీ, కాలేజీలు కానీ, పెట్టుబడులు కానీ, ఆ 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఒక స్వర్ణ యుగం అయితే, జగన్మోహన్ రెడ్డి 2019, 2024 ఈ రాష్ట్రానికి ఒక చీకటి యుగం. అన్ని రకాలుగా ఈ రాష్ట్రం నష్టపోయింది. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ నష్టపోయారు. యువత, రైతు, వ్యాపారస్తులు అందరూ కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితిలో మళ్ళా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పునర్నిర్మించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఆంధ్రులుగా చెప్పుకోవడానికి సిగ్గుపడే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. రాజధాని లేదు. ఆంధ్రప్రదేశ్ అంటే కరప్షన్ అని, కేర్ ఆఫ్ కరప్షన్ అని పక్క రాష్ట్రాల్లో ఇన్వెస్టర్లు అనే పరిస్థితి వచ్చింది. పెట్టుబడులు దాన్ని బెదిరిస్తూ ఉన్నారు.
ఇండస్ట్రీల్ని లంచాలు అడుగుతున్నారు, ఇవ్వకపోతే అమర్ రాజా లాంటి వాళ్ళని పంపించేశారు పక్క రాష్ట్రాలకి. కియా యాక్సిలరీ యూనిట్స్ వెళ్ళిపోయినాయి, జాకీ వెళ్ళిపోయింది, టెంపుల్టన్ ఫ్రాంక్లిన్ వెళ్ళిపోయింది, లూలు వెళ్ళిపోయింది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే 150 పరిశ్రమలు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి మన కళ్ళ ముందే. ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరిగింది. మళ్ళా ఈ రాష్ట్రానికి ఒక నమ్మకాన్ని కల్పించడం కోసం, ఒక అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళటం కోసం రాష్ట్ర విస్తృత ప్రయోజనాలే లక్ష్యంగా janasena, తెలుగుదేశం, bjp కలిసి ఎన్డీఏలోకి మేము వెళ్ళటం కూడా జరిగింది. దాంట్లో భాగంగానే రేపు ప్రధానమంత్రి గారు కూడా వస్తున్నారు, సంతోషం. వారికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ సంయుక్తంగా janasena సెంట్రల్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, janasena అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా చిత్తశుద్ధితో మూడు పార్టీలు కింద స్థాయి శ్రేణుల వరకు జాతీయ పార్టీ ఆదేశాలు, పైనుంచి నాయకుల పార్టీ ఆదేశాల ప్రకారం పనిచేస్తామని ఇవాళ bjp పార్లమెంట్ అధ్యక్షులు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరు శ్రీరామ్ గారు, అలాగే సమన్వయకర్త సెంట్రల్ నియోజకవర్గ మరి బొలిశెట్టి వంశీకృష్ణ గారు, ఇంకా bjp నాయకులు సెంట్రల్ నియోజకవర్గ నామశెట్టి వెంకటు కోఆర్డినేటరు, bjp కోఆర్డినేటరు, వీళ్ళందరూ కూడా వచ్చాం. మీ అందరూ కూడా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో వేగంగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి tdp janasena bjp ఐక్యత.
ఓకేనా?